మహాలయ పక్షంలో చేయాల్సిన విధులు ఏమిటనేది ఈ వీడియోలో వివరిస్తున్నాను. మహాలయ పక్షంలో శ్రాద్ధాలు ఎందుకు పెట్టాలనే విషయం కూడా ఇక్కడ తెలుపుతున్నాను. ఈ మహాలయ పక్షము భాద్రపద మాసము కృష్ణపక్షము పాడ్యమి నుంచి అమావాస్య వరకు 17 సెప్టెంబర్ 2024 నుంచి 2 అక్టోబర్ 2024 మహాలయ పక్షాలు ఉంటాయి. ఈ పక్షాల లోపల తర్పణాలు వేయడం, అన్నదానం చేయడం వల్ల వంశాభివృద్ధి జరుగుతుంది.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పితృపక్షాల్లో ఏ సమయంలో ఉన్నాయి, పితృపక్షాల్లో చేయాల్సిన విధులు ఏంటి అనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఈ క్రోధినామ సంవత్సరంలో పితృపక్షము 17 సెప్టెంబర్ 2024 నుండి ప్రారంభమై అక్టోబర్ 2 వరకు ఉంటుంది. ఈ సమయంలో పూర్వీకులు తమ వారిని కలవడం కోసం భూమి మీదకు వస్తారని, అందుకనే పితృపక్షంలో చేసే నదీ స్నానం, దానం, తర్పణం, శ్రాద్ధ కర్మలకు విశేష ఫలితాలు ఉంటాయని మన పూర్వీకుల నమ్మకం. పూర్వీకుల ఆత్మ సంతృప్తి చెంది తమ వంశం వారిని ఆశ్రయిస్తారని కూడా మన శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. ఈ సమయంలో కొన్ని పనులు మన వారు మగవారు పొరపాటు కూడా చేయకూడదు అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఆ పనులు తెలిసి తెలియక చేసినా కూడా ఆ పూర్వీకుల ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుందని కూడా శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. ఇకపోతే హిందూ ధర్మంలో చాతుర్మాసం సమయంలో 15 దినాలను పితృపక్షాలుగా పేర్కొంటారు. ఈ కాలాన్ని పూర్వీకులను గుర్తించ చేసుకోవడానికి, తర్పణాలు విడవడానికి, శ్రాద్ధ కర్మలు చేయడానికి వినియోగిస్తారు. ఈ కాలాన్ని పితృపక్షం అంటారు. పక్షం అంటే 15 రోజులు. ఈ 15 రోజుల కాలంలో తమ పూర్వీకులు భూమి మీదకు వస్తారని నమ్మకం. అందుకనే తమ పూర్వీకులు ఆశీస్సులు కోసం శ్రాద్ధ కర్మలు నిర్వహిస్తారట. పితృపక్షం భాద్రపద పౌర్ణమి తిథి నుంచి భాద్రపద మాసం అమావాస్య తిథి వరకు ఉంటుంది. ఈ ఏడాది పితృపక్షం 17 సెప్టెంబర్ 2024 నుండి ప్రారంభమై అక్టోబర్ 2 వరకు కొనసాగుతుంది. ఈ సమయంలో మన పూర్వీకులు తమ వారిని కలుసుకోవడానికి భూమి మీదకి వచ్చి వారి ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటారట. వీరు తమకు ఏదైనా సేవ చేస్తారా, కనికరిస్తారా, తమకేమైనా తర్పణాలు నడుస్తారా, అన్నదానాలు చేస్తారా తమ పేరు మీద అని చూస్తుంటారట. అందుకనే పితృపక్షంలో చేసే నది స్నానం, దానం, తర్పణం, శ్రాద్ధకర్మలకు విశేష ఫలితాలు ఉంటాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. పూర్వీకుల ఆత్మను సంతృప్తి చెంది తమ వంశం వారిని ఆశ్రయిస్తారని కూడా విశ్వాసం. మనం ఇలా తర్పణాలు పెట్టడం ద్వారా, శ్రాద్ధకర్మలు చేయడం ద్వారా పితృలోకంలో ఉండే భూమిపైకి వచ్చిన ఈ పితృ దేవతలందరూ కూడా ఆ వంశాన్ని ఆశీర్వదించి వృద్ధిలోకి రావాలని కోరుకుంటారట. ఈ నేపథ్యంలో ఈ సమయంలో కొన్ని పనులు మనం పొరపాటు కూడా చేయకూడదు. ఆ పనులు తెలిసి తెలిసినా తెలియక చేసినా కూడా పూర్వీకుల ఆగ్రహానికి గురవుతాము. ఈ సమయంలో ఎటువంటి కార్యాలు చేయకూడదు అంటే పితృపక్ష సమయంలో మగవారు కొత్త వస్తువులు కొనడం కానీ, కొత్త బట్టలు కొనుక్కోవడం కానీ, అద్దె ఇల్లు మారడం కానీ, గృహప్రవేశాలు చేయడం కానీ, శుభకార్యాలు చేయడం కానీ, అలాగే తామసిక ఆహారానికి దూరంగా కూడా ఉండాలి. సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. మద్య మాంసం వంటి వాటిని ముట్టకూడదు. పితృపక్షాల సమయంలో పొరపాటున కూడా జుట్టు కత్తిరించుకోకూడదు, గడ్డం చేసుకోరాదు. ఇలా చేయడం వలన ఆర్థిక ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయని శాస్త్రాలు చెబుతున్నాయి. పూర్వీకులు నిర్వహించే శ్రాద్ధ కర్మల్లో చేసే వంట సామాగ్రిని కూడా మనం ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా ఈ స్టీల్ పాత్రల్లో పొరపాటున కూడా మనం వంట చేయకూడదు. వాడడానికి రాగి కానీ, కుండ కానీ, ఇత్తడి పాత్రలు కానీ వాడాల్సిన అవసరం ఉంటుంది. మహాలయ పక్షంలో చేయకూడని పనులలో ముఖ్యంగా గృహప్రవేశాలు, శుభకార్యాలు, అద్దె ఇల్లు మారడం, నూతన వ్యాపారాలు ప్రారంభించడం వంటివి చేయరాదు. ఏ శుభకార్యమైనా కూడా చేయకూడదు. ఆహారంలో వెల్లుల్లి, ఉల్లి, మాంసాహారం నిషేధం. ఎటువంటి శుభకార్యాలకు ఈ రకంగా ఈ 15 రోజులు పాటిస్తూ శ్రాద్ధకర్మలు పాటిస్తూ చేయాలి. ముఖ్యంగా అయితే ప్రతి సంవత్సరం ప్రతిరోజు కూడా పితృదేవతలకు ఎవరైతే తల్లిదండ్రులు లేరో వారికి తర్పణాలు విడవాల్సి ఉంటుంది. అలా చేయలేని వారు కనీసము ఈ అమావాస్య రోజైనా సరే పెద్దలకు తర్పణాలు విడవడం వల్ల వాళ్ళ కుటుంబం వృద్ధిలోకి వస్తుంది. అలా చేయలేని వారు కనీసము ఈ మహాలయ పక్షంలోనైనా ఈ 15 రోజులు తర్పణాలు విడిస్తే కూడా కొంత వారి వంశానికి మంచి జరుగుతుంది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు, తొందరగా వివాహాలు జరుగుతాయి. అలాగే అలా చేయలేని వారు కూడా కనీసం వారు తండ్రి కానీ తల్లి కానీ చనిపోయే తిథి రోజు మాత్రమన్నా కనీసం అన్నదానం చేసి శ్రాద్ధకర్మ చేయడం వల్ల, తర్పణ ఇవ్వడం వల్ల గుణ ఫలిస్తుంది. అలా కూడా చేయలేని వారుంటే వారు ఏ నెలలో అయితే ఏ తిథిలో అయితే చనిపోతారో ఆ తిథి రోజు సంవత్సరానికి ఒకసారి తరపున ఆబ్దికం పెట్టి శ్రాద్ధకర్మలు చేసి ఆబ్దికం పెట్టి అన్నదానం చేయాలి. ఇలా చేయడం వల్ల ఆ వంశం అభివృద్ధిలోకి వస్తుంది. ముఖ్యంగా ఈ శ్రాద్ధకర్మ ఎవరైతే చేయరో వారి కుటుంబాల్లో, ముఖ్యంగా ఎవరి కుటుంబాల్లో అయితే వివాహాలు ఆలస్యం అవుతున్నాయో, సంతానం కలగలేదో, కుటుంబంలో ఎప్పుడు గొడవలు ఏర్పడుతున్నాయో, అలాగే ఎప్పుడూ భార్యాభర్తలు ఏదో మనస్పర్ధలతో జీవిస్తున్నారో, భూమి తగాదాలు, ఆస్తి తగాదాలు ఉంటాయో, జీవితంలో వృద్ధి జరగడం లేదు, ఉద్యోగంలో గ్రోత్ లేదు, ఎలాంటి ధనాదాయంలో ఇబ్బందులు, లిక్విడ్ క్యాష్లో ఇబ్బందులు, ఇలాంటివన్నీ కూడా ఈ పితృదేవతలను ఆరాధించకపోవడం వల్లనే జరుగుతుందనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కనీసం ప్రతి సంవత్సరం ఆబ్దికాలు పెట్టలేకపోయినా కూడా, కనీసం ప్రతిరోజు తర్పణాలు విడలేకపోయినా కూడా, కనీసం ఈ మహాలయ పక్షంలో వారు చనిపోయే తిథి రోజైనా సరే వారికి శ్రాద్ధకర్మలు చేసి అన్నదానం చేసి పేదవారికి ఎవరికైనా సద్బ్రాహ్మణునికి కానీ ఏ బ్రాహ్మణునికి కానీ వస్త్రదానము, స్వయంపాకము ఇచ్చి, ఒకవేళ వంట చేసి భోజనం పెట్టలేకపోతే స్వయంపాకము కొంత బియ్యము, పప్పు, బెల్లము ఇలాంటివన్నీ కలిపి వారు వండుకోని తినడానికి ఆ కుటుంబానికి సరిపోయేటంత, ఒకరోజు కనీసం సరిపోయేటంత స్వయం వస్తువులన్నీ ఇచ్చైనా సరే వారికి దక్షిణతో సహా సమర్పించి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం వల్ల పితృదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ పితృ కార్యాలను ఈ మహాలయ పక్షంలో చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.